అమెరికా అధ్యక్షుడు భారత్పై పగబట్టాడు. ఎంతలా అంటే మన శత్రు దేశమైన పాకిస్తాన్ని పొగుడుతూ మన మీద విద్వేషం చిమ్ముతున్నాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే ఎన్నికల సమయం నుంచే ఆయన భారత్ మీద చైనాతో సమాంతరంగా విమర్శలు చేస్తున్నాడు. బహుశా కమలా హారిస్ అతన్ని ప్రచారంలో చీల్చి చెండాడడం వల్లనో, లేదంటే నేను చెప్పినా కూడా భారత్ భయపడటం లేదని అక్కసో కానీ ఆంబోతులా మన మీద రంకెలేస్తున్నాడు. మొదటేమో భారతదేశంలో వ్యాపారం చేయాలంటే చాలా కష్టం, అక్కడ దిగుమతి సుంకాలు ప్రపంచంలోనే ఏ దేశంలో లేని విధంగా బాత్తారు, అమెరికా వస్తువులను భారత్లో అమ్మకుండా దిగుమతి సుంకాలు పెంచుతోంది, కానీ అమెరికాలో మాత్రం చాలా తక్కువ దిగుమతి సుంకాలతో చాలా ఏళ్లుగా వ్యాపారం చేస్తోంది, ఇది మార్చాలని హెచ్చరించాడు. ఆ తర్వాత భారత్ చర్చలకు రావాలి, లేదంటే సుంకాలను భారీగా వేస్తామని చెప్పేశాడు. దీంతో చర్చలు మొదలయ్యాయి. ఇప్పటి వరకు 5 సార్లు భారత్ అమెరికా మంత్రులు, ఉన్నతాధికారులు చర్చించారు. కానీ చర్చలు ఒక్క కొలిక్కి కూడా రాలేదు. అయితే ట్రంప్కు కోపం వచ్చేసింది. వాస్తవానికి ఆగస్టు 25న తమ బృందం అమెరికా నుంచి భారత్ వస్తోంది, సుంకాలను ఓ కొలిక్కి తెస్తామని వాళ్లే ప్రకటించారు. కానీ ఏకపక్షంగా పన్నులను ప్రకటించారు. మిత్రదేశం అంటూనే ఏకంగా 25% పన్నులు విధించారు. పైగా వాటికి పెనాల్టీలు కూడా వేస్తామని ప్రకటించారు. అసలు ఎందుకు ఇలా ట్రంప్ వ్యవహరిస్తున్నారంటే ఆయనకు ఓపిక తక్కువ, అన్నీ నేను చెప్పినట్లే నడవాలి, మేము ఏది చెప్పినా చెయ్యాలనే నియంతృత్వ పోకడ, నోటికొచ్చినట్లు మాట్లాడటం ఆయనకే చెల్లు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని 32 సార్లు చెప్పాడు. అసలు ట్రంప్ కాదు, ఏ దేశం కూడా యుద్ధాన్ని ఆపలేదు. పాకిస్తాన్ బ్రతిమలాడితే మేమే ఆపామని కేంద్రం ప్రకటించింది. ట్రంప్ ఇందులో ఎలాంటి భాగస్వామ్యం లేదని భారత్ ప్రకటించేసింది. మరి ఇదే కోపం తెప్పించిందేమో, పార్లమెంట్లో మోడీ ప్రకటించిన కొన్ని గంటల్లోనే సుంకాలను ప్రకటించేశారు ట్రంప్. అంతేకాదు, భారత్ మీద తన మనసులోని విషం మొత్తం చిమ్మేశాడు. భారత్ మిత్రదేశం, మోడీ నాకు మంచి మిత్రుడంటూనే తన నిజమైన బుద్ధిని ప్రకటించేసుకున్నాడు. భారత్ రష్యా వాణిజ్య సంబంధాలను ఎత్తి చూపాడు. మేము వద్దంటున్నా కూడా భారత్ రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తోంది. ఉక్రెయిన్పై యుద్ధంలో రష్యాకే భారత్ మద్దతిస్తోంది. కేవలం చైనా, భారత్ మాత్రమే రష్యా పక్కన నిలబడ్డాయి. రష్యా ఆయిల్ కొనడం వల్లే ఆ దేశం ఎంతలా తెగుస్తోందని రష్యాను తిడుతూ భారత్ మీద పన్నుల బాంబు వేశాడు ట్రంప్. ఇంతేకాదు, రెండో రోజు కూడా తన ప్రతీకారాన్ని ప్రదర్శించాడు. భారత్ రష్యాలు మునిగిపోయిన ఆర్థిక వ్యవస్థలు, ఇద్దరూ కలిసి వారి ఆర్థిక వ్యవస్థలను మునగరించుకోనివ్వండి, రష్యాతో భారత్ ఏం చేసినా పట్టించుకోను, మాకు భారత్ ఫ్రెండే కానీ ఆర్థిక వ్యవహారాల్లో తేడాలున్నాయి, భవిష్యత్తులో మేము పాకిస్తాన్తో కలిసి పనిచేయబోతున్నాం, ఇప్పటికే ఆ దేశంతో చర్చలు జరిపాము, పన్నుల విషయంలో కూడా అంగీకారానికి వచ్చాం, పాకిస్తాన్లో భారీగా చమురు నిల్వలు ఏర్పాటు చేయబోతున్నాం, భారత్కి కూడా పాకిస్తాన్ నుంచి ఆయిల్ కొనే రోజులు కూడా రావచ్చని జోస్యం చెప్పేశాడు ట్రంప్. అంటే భారత్ను రెచ్చగొడుతున్నాడనేది అర్థమైంది. ఇటు ఆ దేశ విదేశాంగ మంత్రి రుబియో కూడా రష్యాతో భారత్ కలిసి వెళ్లడమే మాకు ఇబ్బందికరంగా ఉంది. రష్యా నుంచి ఎంత ఇంధనమైనా కొనే శక్తి భారత్కి ఉంది. పెద్ద దేశం కాబట్టి ఆర్థిక వ్యవస్థ బలోపేతం కోసం చమురు, బొగ్గు, గ్యాస్ అవసరాలను తీర్చుకుంటోంది. పైగా భారత్ ఎంతైనా కొనేంత ఆర్థిక శక్తివంతమైన దేశం. ఇదే అదనుగా రష్యా ఆ డబ్బును ఉక్రెయిన్పై యుద్ధానికి వాడుతోందని ఆయన కూడా విషం చిమ్మేశాడు. అయితే అమెరికాతో వాణిజ్య చర్చల్లో ప్రతిష్టంభనకు కారణం నాన్ వెజ్ మిల్క్. ఇది మాత్రం భారత్ కుదరదంటే కుదరదని చెప్పేసింది. ఎందుకంటే అమెరికాలోని ఆవులకు బ్లడ్ మీల్ పెడతారు. అంటే మాంసాన్ని ప్రాసెసింగ్ చేసే సమయంలో వేస్టేజ్ ని, రక్తాన్ని ఎండబెడతారు. వాటికి కావలసినంత ప్రోటీన్, పాలు ఎక్కువగా ఇచ్చేందుకు ఈ మాంసాహారాన్ని రుచికరంగా మార్చి వాటికి పెడతారు. ఇటు రక్తాన్ని కూడా ఎండబెట్టి వాటికి వేస్తారు. ఇది అమెరికాలో ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. ఈ బ్లడ్ మిల్క్ అలవాటు పడ్డ తర్వాత ఆవులు భారీగా బలంగా తయారయ్యాయి. విపరీతంగా పాలివ్వడం మొదలుపెట్టాయి. దీంతో పందులు, పిల్లులు, కుక్కలు, కోళ్లు, గుర్రాలు సహా చాలా వాటి జంతువుల మాంసాన్ని ఆవులకేస్తున్నారు. అవేమో తినేసి తెగ బలిసి పాలిచ్చేస్తున్నాయి. మరి మన దేశంలో పాలంటే ఓ పవిత్రత ఉంది. వాటిని మనం పూజలకు వాడతాం, తాగుతాం కూడా. ఇక పెరుగు, వెన్న, నెయ్యి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ఇలాంటి నాన్ వెజ్ దిగుమతులకు అనుమతించదు. కాబట్టి వాటికి ససేమేరా అని చెప్పేసింది. నాన్ వెజ్ మిల్క్, మాంసాహారం, చికెన్ లెగ్స్ తప్ప మిగతా వాటి గురించి మాట్లాడాలని కోరగా అమెరికా అందుకు ఒప్పుకోలేదు. మన ఇబ్బందులను కూడా ప్రభుత్వం అమెరికా దృష్టికి తీసుకెళ్లింది. సంస్కృతి పరంగా కూడా మేము ఆవు పాలను పవిత్రంగా భావిస్తాం. మరో విషయం ఏంటంటే పాల ఉత్పత్తిలో ప్రపంచంలోనే మనం మొదటి స్థానంలో ఉన్నాం. అమెరికా, అరబ్ దేశాలు, జపాన్ సహా చాలా దేశాలకు ఎగుమతి కూడా చేస్తున్నాం. మనకు అవసరం లేని వాటిని దిగుమతి చేసుకొని మన రైతుల పొట్ట కొడితే కేంద్రంపై రైతులు తిరగబడతారు. కాబట్టి మేము అనుమతించమని చెప్పేసింది. దీంతో ట్రంప్కి కాలింది. ఇక పాత పగలు ఎలాగ ఉన్నాయి? బ్రిక్స్లో భారత్ కీలక దేశం. రష్యా, చైనా, బ్రెజిల్ లాంటి పెద్ద దేశాలు అమెరికా డాలర్కు ప్రత్యామ్నాయంగా కరెన్సీని తీసుకురావాలనుకున్నాయి. కానీ ట్రంప్ బెదిరించడంతో కాస్త వెనక్కి తగ్గాయి. ఈ లోపు రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైంది. అసలు బ్రిక్స్ నుంచి భారత్ బయటకు రావాలని ట్రంప్ డిమాండ్ చేశాడు. ఇటు బ్రెజిల్ ని కూడా ఇదే తరహాలో బెదిరించాడు. కానీ బ్రెజిల్ రివర్స్ కౌంటర్ ఇచ్చేసింది. దీంతో మళ్లీ పన్నులు బాదాడు ట్రంప్. ఇది కాకుండా రష్యాతో భారత్ స్నేహం ఆ దేశానికి నచ్చడం లేదు. ఇటు మన దేశంలో అత్యధిక వాణిజ్య సుంకాలు ఉన్నాయనేది వాస్తవం. ఉదాహరణకు అమెరికా నుంచి పాలపొడి ఇప్పటికే దిగుమతవుతోంది. కానీ దాని మీద కేంద్రం 60% సుంకాలు విధించింది. వెన్న మీద 40%, చీజ్ మీద 30% బాదుతోంది. అందుకే భారత మార్కెట్ మాకు మాయాలోకంలా తయారైంది. అక్కడ వ్యాపారం చేయడం కష్టమని చెబుతాడు ట్రంప్. సరే, వాణిజ్యపరంగా బెదిరించాడనుకుందాం. కానీ గత కొన్ని నెలలుగా భారత్ మీద విద్వేషపూరిత వ్యాఖ్యలు చేస్తున్నాడు.
మొన్నటికి మొన్న ఒక సభలో మాట్లాడిన ట్రంప్ మన కంపెనీలు అమెరికాకు చెందిన వారినే హెడ్స్గా నియమించుకోవాలి, మైక్రోసాఫ్ట్, గూగుల్ సహా అన్ని కంపెనీలు భారత్కు చెందిన వ్యక్తులను నియమించుకుంటున్నాయి. మీరు మీ దేశభక్తిని నిరూపించుకునే సమయం వచ్చింది. మీరు ఖచ్చితంగా అమెరికన్స్నే నియమించుకోవాలి. చాలా కంపెనీలు భారత్ నుంచి ఉద్యోగాలను నియమించుకుంటోంది. చైనాలో కంపెనీలు పెడుతున్నాయి. తక్కువ పనుల కోసం ఇతర దేశాల నుంచి వ్యాపారాలు చేస్తున్నాయి. కాబట్టి భారతీయులను పక్కన పెట్టాలని ఓపెన్ గా సూచించాడు ట్రంప్. ఇలా ఒక దేశాధ్యక్షుడు గల్లీ లీడర్లా మాట్లాడతాడని ఎవ్వరూ ఊహించి ఉండరు. అసలు అమెరికా ఏర్పడిందే వలసవాదుల మీద ఆధారపడి. లేదంటే అమెరికా ఎంత గొప్ప దేశం అయ్యేది కాదు. మొదటి తరం సైంటిస్టులు, నిపుణులు అంతా యూరప్ నుంచి వెళ్లిన వారే. ఈ విషయం మర్చిపోయిన ట్రంప్ ఆంక్షలు పెడుతున్నాడు. ఇక భారతీయ విద్యార్థులు కూడా అమెరికాలో చదవకుండా విపరీతమైన ఆంక్షలు పెడుతున్నాడు. సోషల్ మీడియా వెట్టింగ్ పేరుతో అమెరికాలోకి రాకుండా అడ్డుకుంటున్నాడు. ఎంతలా బరితెగిస్తున్నాడంటే చివరకు మీకు గ్రీన్ కార్డ్స్ ఉన్నా సరే మీ దేశానికి పంపించేస్తామని చెప్పేశాడు. ఒకప్పుడు అమెరికాలో పుట్టిన పిల్లలు వెంటనే ఆ దేశ పౌరులైపోయేవారు. కానీ దాన్ని కూడా ట్రంప్ తొలగించాడు. ఇలా ఒక్కొక్కటి మన దేశంపై విషం కక్కుతూ వస్తున్నాడు ట్రంప్. కానీ ఆయన చేసిన పనుల వల్ల ఎక్కువగా నష్టపోయేది అమెరికానే. మరీ ముఖ్యంగా అమెరికాలో తక్కువ ధర కలిగిన ఔషధాలన్నీ కూడా భారత్ నుంచే వెళతాయి. కీలకమైన మందులు కూడా మన దేశమే సప్లై చేస్తోంది. ఇప్పుడు 25% సుంకాలకు తోడు ఆల్రెడీ 10% ఉండనే ఉంది. పైగా పెనాల్టీలు వేస్తానని చెబుతున్నాడు. అమెరికాలో వైద్యం ఎంత ఖరీదైందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు మెడిసిన్స్ దిగుమతుల మీద పెనాల్టీలు వేస్తే నష్టపోయేది ఆ దేశ పేద మధ్యతరగతి ప్రజలేనన్నది వాస్తవం. మరోవైపు రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుని పెట్రో ఉత్పత్తులను తయారు చేస్తున్న 20 భారతీయ కంపెనీల మీద ఆంక్షలు విధించాడు ట్రంప్. మెల్లిగా భారత్తో బంధం తెంచుకునేందుకు ఆయన సిద్ధమవుతున్నట్లుగా చాలా క్లియర్గా అర్థమవుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. మరోవైపు పాకిస్తాన్కు దగ్గరవుతున్నాడు. అసలు పాకిస్తాన్కు దగ్గరైనా కూడా ఆ దేశానికి పెద్దగా లాభం ఏమీ ఉండదు. కానీ మన మీదకు ఎగదోసేందుకు ఆయుధాలు అలాగే ఫైటర్ జెట్స్ ఉచితంగా ఇచ్చినా ఇచ్చేస్తాడు ట్రంప్. ఇదే ఇప్పుడు ఆందోళన కలిగించే విషయం. అయితే మరో ఆసక్తికరమైన వార్త కూడా ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్లోని కిరాణా హిల్స్ పై భారత్ దాడి చేసింది. ఈ కొండల్లోని గుహలు, ఆ గుహల పక్కనే ఉన్న ఎయిర్ బేస్ పై క్షిపణులు ప్రయోగించింది భారత్. దీంతో ఆ కొండలు కదిలిపోయాయి. సరిగ్గా కిరాణా హిల్స్ ముఖద్వారం వద్ద మిసైల్ పడ్డంతో పాకిస్తాన్ వణికిపోయింది. దీంతో భారత్తో కాళ్ళబేరానికి వచ్చేసింది. వాస్తవానికి ఇక్కడ అమెరికాకు చెందిన అణ్వాయుధాలున్నాయి. అవి దాదాపుగా ధ్వంసమయ్యే స్థితికి వచ్చాయి. కొద్దిలో పెను ప్రమాదం తప్పిందని అమెరికా భావించిందట. అందుకే ప్రత్యేక విమానంతో ప్రపంచ అణుశక్తి సంస్థ రేడియేషన్ ఏమైనా లీక్ అయిందా అని పరిశోధనలు చేసింది. దాదాపుగా 2 లక్షల మందిని అక్కడి నుంచి పాకిస్తాన్ పంపించేసింది.
అయితే భారత్కు తెలిసే ఇలా చేసిందని అమెరికా కోపంగా ఉందనే వార్త కూడా ఇప్పుడు వినిపిస్తోంది. కానీ ఈ విషయంపై ఇప్పటి వరకు అమెరికా స్పందించలేదు. ఇలా ఏ రకంగా చూసుకున్నా కూడా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మన మీద ఎంతో పగ పెంచుకున్నాడు. భవిష్యత్తులో భారత విద్యార్థులకు ద్వారాలు మోస్తాడా అనేది కూడా చర్చనీయాంశమే. కానీ ఆ దేశ యూనివర్సిటీలను పెంచి పోషించిందే భారత చైనా విద్యార్థులు. $5 బిలియన్ పైగా ఫీజుల రూపంలోనే చెల్లిస్తున్నారు. వారి వల్ల విమాన సంస్థలకు కూడా ఆర్థికంగా లాభం కూడా కలుగుతోంది. మరి తన కంట్లోనే తాను ట్రంప్ పొడుచుకుంటాడా, ఆలస్యంగానైనా సరే కళ్ళు తెరుస్తాడా అనేది కాలమే సమాధానం చెబుతోంది. ఒకటి మాత్రం వాస్తవం, ట్రంప్ ఉన్నంత వరకు భారత్ అమెరికా సంబంధాలు బలహీనంగానే ఉంటాయి అనేది తేలిపోయింది. మరి ట్రంప్ విచిత్ర ప్రవర్తనపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.